Hello everyone, welcome to Sanfoodlabs. ఈ వీడియోలో pudina nilvapachadi ఎలా చేసుకోవాలో చూయించబోతున్నాను. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో నీట్గా కొలతలతోటి చూయిస్తాను. పుదీనాకు బదులు కొత్తిమీరనైనా వాడుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు మరి, మన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఈ pachadi కోసం రెండు కట్టల పుదీనాను తీసుకున్నాను. దీన్ని వలుచుకొని బాగా శుభ్రం చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా ఆరబెట్టుకుందాం. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఆరబెట్టుకుందాం. ఎండలో అవసరం లేదండి. ఇలా క్లాత్ తోటి ప్రెస్ చేయడం వల్ల ఆకులో ఉన్న తడి అంతా పోతుంది. సో జస్ట్ తడి లేకుండా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఎంత పుదీనా తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం మెజర్స్ యూజ్ చేస్తాం కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. ముందుగా నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆకు ఎన్ని కప్పులు ఉంటుందో కొలుచుకుందాం. ఇలా మెజర్ చేసుకొని ఇలా కొలుచుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే పెద్ద కప్పు తీసుకోండి, అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నేను కొలిచిన ఆకు ఫోర్ కప్స్ అయిందండి. నాలుగు కప్పుల పుదీనా అయింది. మనం పుదీనా కొలుచుకున్న కప్పుతోనే ఒక వన్ బై ఫోర్త్ కంటే తక్కువ చింతపండు, ఒక బిగ్ లెమన్ సైజ్ అంతా ఉంటుంది. ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. కూల్ వాటర్ వాడకండి. కూల్ వాటర్ వాడితే మన pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. దీనిలో ఇప్పుడంతా పల్ప్ అంతా పిండేసుకొని వాటర్ని పల్చగానే చేసుకోవాలి. ఉడికించిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని three by fourth tea spoon మెంతులు, ఒక one and half tea spoon ఆవాలు. వీటిని మీరు తీసుకున్న పుదీనా ఆకు ప్రకారం అడ్జస్ట్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్ మీద మంచి స్మెల్ రిలీజ్ అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. సేమ్ ప్యాన్లో వన్ బై ఫోర్త్ కప్ కంటే తక్కువగా ఆయిల్ తీసుకోవాలి. ఇందులో మన పుదీనాను వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం. పుదీనా అంతా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక three to four minutes time పడుతుంది అంతే, మరి ఓవర్గా ఏం అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఒక two to three tablespoons oil సరిపోతుందండి. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని వేసుకొని దీన్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందాం. ఆయిల్ని చింతపండు రసాన్ని రెండింటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం పుదీనాని కొలుచుకున్న కప్పుతోటి వన్ బై ఫోర్త్ కప్ కంటే తక్కువగా సాల్ట్ వేసుకుందాం. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో మిక్స్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అవ్వకుండా చూసుకుందాం. దీన్నంతా బాగా మిక్స్ చేసుకుంటే ఉప్పు బాగా పడుతుంది. ఈ చింతపండు రసాన్ని మరీ తిక్కగా కాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పౌడర్ అవుతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పుదీనాను కూడా కోర్స్ లాగా గ్రైండ్ చేసుకుందాం. కొంచెం కచ్చా పచ్చిగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని పక్కన ఉంచుకుందాం. తాలింపు కోసం ఆయిల్ని వన్ బై ఫోర్త్ కప్ కంటే తక్కువగా ఒక two to three tablespoons వరకు తీసుకుందాం. ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ క్యూమిన్ జీరా, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని సాటే చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఇలా క్రష్ చేసుకొని వేసుకుందాం. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక టూ త్రీ ఎండుమిర్చి, ఫుల్ కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ సాటే చేసుకుందాం. ఒక one by fourth teaspoon asafoetida also known as ఇంగువ వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఏది వేడిగా ఉండకూడదు, వేడిగా ఉంటే pachadi చేదొచ్చేస్తుంది. ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జులో పుదీనాన్ని వేసుకుందాం.
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పిండి.
మనం పుదీనాను కొలుచుకున్న సేమ్ కప్పుతో వన్ బై ఫోర్త్ కప్ కంటే తక్కువగా రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. pachadi కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. అందుకే చింతపండు గుజ్జు కొంచెం పలుచగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చి పెట్టుకున్న తాలింపును వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మీరు ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి యాజ్ ఫర్ your taste. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుందాం. ఇది మోర్ దాన్ టూ మంత్స్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మోర్ దాన్ సిక్స్ మంత్స్ నిలువ ఉంటుంది. అంతే, మన pudina nilvapachadi రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూసారు కదా. కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.